అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు సృష్టి ప్రారంభం అయినది కావున యుగ ఆది అని పేరు. ఆ రోజు చేయవలసిన విధులు ఏమిటంటే, తెల్లవారుజామున నిద్రలేచి నిత్యకృత్యములు నెరవేర్చుకుని నూతన వస్త్రములు ధరించి ఇష్టదైవ ప్రార్థన చేసి షడ్రుచులు కలిపిన పదార్థం భక్షించి పంచాంగ శ్రవణం చేసి ఇష్టదేవతను పెద్దలను దర్శించి నమస్కారం చేసి వారి ఆశీర్వచనములు తీసుకునుట సంప్రదాయబద్ధమైనది. కావున అందరూ ఆ యొక్క విధి విధానాలను ఆచరించి మన వైదిక ధర్మములను నిలబెట్టిన వారు అవుతారని కోరుచున్నాను. ఓం శ్రీమాత్రే నమః.